నూతన యెరూషలేము అను ఆ పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి ఉంది. ఈ పరలోక పట్టణమైన నూతన యెరూషలేము శోభను ఏమని వర్ణించాలి, ఎంతని పొగడాలి? దానిలోని వెలుగు దగదగా మెరిసే సూర్యకాంతము వంటి అమూల్యమైన రత్నమును పోలియుంది. ఆ పట్టణంలో ప్రకాశించుటకై సూర్యుడైనను చంద్రుడైనను దానికి అక్కర్లేదు. పన్నెండు గుమ్మములు పన్నెండు పునాదులు గల పట్టణం. ఆ పట్టణపు ప్రాకారము సూర్యకాంతములతో కట్టబడెను. ఆ పట్టణము స్వచ్ఛమగు స్ఫటికముతో సమానమైన శుద్ధ సువర్ణముగా ఉన్నది. అంటే స్వచ్ఛమైన బంగారము వలె ఆ పట్టణం ఉంది. పట్టణపు రాజవీధి శుద్ధ సువర్ణమైన బంగారము వజ్రములను పోలినది. పట్టణపు రాజవీధులలో జీవజలముల నది ప్రవహిస్తూ ఉంది. ఈ పట్టణం కోసం వివరించాలి అంటే ఎన్ని రోజులైనా సరిపోదు. ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయములో కొన్ని మాటలు మాత్రమే ఇవి. ఈ సుందర నగరంలో ప్రవేశించేది ఎవరు చూద్దాం రండి. పెండ్లి కుమార్తెను అనగా గొర్రెపిల్ల యొక్క భార్యను నీకు చూపిస్తాను. ఈ పట్టణం గొర్రెపిల్ల భార్య అని చెప్పబడుతుంది. అంటే భూమి మీద యేసుక్రీస్తు ప్రభుల వారి వలె ఆయనకు తగినట్లుగా జీవించి ప్రేమలో, పరిశుద్ధతలో, దేవుని చిత్తం చేయుటలో, విశ్వాస జీవితం చేయుటలో యేసయ్య వలె సంపూర్ణపరచబడిన క్రొత్త నిబంధన కాలపు సంఘములో ఒక గుంపు వారు వెళ్ళే స్థలమే నూతన యెరూషలేము. తర్వాత పరలోకంలో అత్యంత శ్రేష్ఠ స్థలమైన దేవుడు నివసించే స్థలము కోసం చెబుతాను. ఎవరూ మిస్ అవ్వకుండా ఉండాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ ద్వారా లోతైన విషయాలు తెలుసుకోండి.